దేశానికి ఆహారాన్ని అందించే రైతుకి ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చాయంటే ఆ కష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నాలు చేస్తున్న ప్రభుత్వాలు ఏమాత్రం వాళ్ళకి వెసులుబాటు కలిగించట్లేదు. ఏదేమైనా సీజనల్గా వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాల నుంచి గట్టెక్కడం కోసం వారు చేసే ప్రయత్నాలు మాత్రం ఒక్క రోజు కూడా వాళ్ళు విరామం లేకుండా పనిచేస్తూనే ఉంటారు. ఇప్పుడు బెండ ఇది
బెండలే
ఎన్ని రోజులు అయింది వేసి ఇవి?
ఇంకా 25 రోజులు అయింది.
25 రోజులు.
20 రోజులు 25 రోజులు వారం.
పంట ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది 60 రోజులు దిగుతుంది. 40 రోజులు చల్లికి వస్తుంది. పూత పిండి రెడీ, కాయ కటింగ్ పడేసరికి 60 రోజులు.
ఓకే. ఇప్పుడు కేవలం వర్షం మీద ఆధారమైనది, మీకు నీళ్ళ వసతి ఏం లేదా?
ఇది వర్షం మీద ఆధారమే. నీళ్ళు ఇక ఇప్పుడైతే ఉంటుంది, ఇంకా అప్పుడు ఏదైనా బయట వాళ్ళు ఇస్తే కాలం బోరు వాళ్ళు ఇస్తే వాడుకోవడమే.
ఇది మీ సొంతంగా కౌలు?
కౌలుదే కౌలు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వరరావు. చిన్నకాకానే కాజానా?
కాదండి, కాజా.
ఓకే. ఎంత వేశారు?
ఇది ఒక ఎకరం బాతికి ఉంటుంది.
ఎకరం బాతిక.
ఒక ఎకరం బాతికి చిక్కింది.
ఎంత పెట్టుబడి పెడతారు ఇప్పుడు ఎకరం బాతుకి
దీనికి వచ్చి ఆకుకొస్తే ఒక 50,000 అవుతుంది.
కాపుకి వచ్చేసరికి? మొత్తం కూలీలు అన్నీ కలిపి.
మనం జాగ్రత్త సన్న మొక్క మీద పని చేసుకుంటున్నాం కాబట్టి తగ్గుతారు, లేదంటే ఎకరానికి 1 లక్ష రూపాయలు పక్కన పెట్టుకోవడమే. రేపు ఎంత అన్నారా అని.
ఈ 6 నెలలకు కలిపి 1 లక్ష.
అంతే.
బాగా దిగుబడి అయితే ఎంత వస్తుంది?
రేటు కలిస్తే మనకు 1 లక్ష మిగులుతాయండి, లేకపోతే దాని కవర్ అవుతుంది.
6 నెలలకు 1,00,000 రూపాయలు అంటే పెద్ద ఇన్కమ్ ఏం కాదు.
కాదు కాదు, ఏ మన రైతు వారీగా అన్నీ లెక్కేసుకోలేం కాబట్టి ఇప్పుడు వ్యవసాయం పోసాయం సొంత వ్యవసాయం కాబట్టి లెక్కేసుకోము. అది
ఎంతమంది పనిచేస్తారు ఇది దీనికి ఇప్పుడు? ఈ ఒకటి
రేపు కటింగ్ పడేటప్పుడు రోజుకి 6 ఉంటారండి
ఇంట్లో వాళ్ళు కాకుండా కూలీలు.
కూలీలు.
ఓకే. ఎంత ఉన్నాయి ఇప్పుడు కూలీల రేట్లు?
230 రూపాయలు ఒక్కొక్కరికి, 10 గంటల దాకా, 6ంటికి వస్తారు 10 దాకా.
లేడీస్కా? జెంట్స్ కూడా వస్తారా?
జెంట్స్ రారండి కటింగ్కి. మనం విడిగా ఒక 500 ఇచ్చి మనిషిని పెట్టుకుంటే కాయలు తోలటానికో లేకపోతే బత్తాలు కొడటానికో వస్తారు.
మీరు ఎట్లా హోల్సేలేనా మార్కెట్కి వస్తారా?
ఏడు మార్కెట్ ఉంది కదా కాజలో, ఏడ బాగున్నప్పుడు మంగళగిరి కమిషన్ కొట్లకి వెళ్తాయి.
కాజా మార్కెట్కి వస్తారు. ఈ బెండ ఏ రకం?
విఎస్
విఎస్. ఎలా ఉన్న తెగుళ్ళు తట్టుకుంటాయి?
ఇది బెట్టకు కానీ తెగులకు కానీ తట్టుకుంటుంది ఇది.
ఇంతకుముందు వేసారు ఇదే రకం?
ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి ఇదే ఇప్పుడు లైన్లో ఉంది.
ఓకే.
ఇది హైబ్రిడా నాటు?
ఈ లూజే పోసామండి మేము. స్పీడ్ తీసుకొని ఓ 10 సెంట్ స్పీడ్ ఇత్తులు వేసుకున్నాం. ఈ కేజీ 5,500 దాకా ఉంది స్పీడ్.
కేజీ 5,500.
5,500. ఇక స్పీడ్ వేయలేమని చెప్పి మేము విత్తనానికి సొంతంగా ఒక 10 సెంట్ వేసుకొని తీసుకొని వేసుకున్నాం అన్నమాట.
మీ సొంత విత్తనాలే.
అది లేకపోతే పెట్టుబడి అసలు తట్టుకోలేమండి. అచ్చగా స్పీడ్ కొనాలంటే
ఇప్పుడు మీరు బయట కొంటే బాగా సీడ్ వస్తుందా? ఇప్పుడు మీరు మీ విత్తనాలు బాగా వస్తాయా?
స్పీడ్ ఇస్తాను అనుకో
అంటే వాళ్ళ గ్రేడింగ్ ఉంటుంది కదా డిఫరెంట్గా.
డిఫరెంట్ ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటంటే 50 రోజులు కటింగ్, 60 రోజులు 10 రోజులు తేడా.
ఇది 10 రోజులు లేట్ అవుద్దా?
స్పీడ్ గాను లూజ్కి అదే తేడా. ఈ 60 రోజులకు వస్తే ఆ 50 రోజులు కటింగ్ అయింది. అది
క్వాలిటీ ఏది బాగుంటాయి?
క్వాలిటీలోకి వస్తే ఇదే బాగుంటుంది, లూజే బాగుంటుంది.
ఓకే. తెగుళ్ళు ఏమైనా వస్తాయి దీనికి?
లేదు లేదు ఆగుద్దండి, స్పీడ్తో పాటు పోటీ చేస్తుంది.
దీనికా?
అంటే మనం కటింగ్ అయిపోయిందా స్పీడ్ ఇత్తులు అంటే కోసి విత్తనం వేసుకుని ఆ విత్తనం బెట్ట మీద తీసుకుంటాం మేము. అది
ఓకే. బెండ కాకుండా ఇంకోటి ఏమి వేశారు మీరు? చిక్కుళ్ళు.
అయ్యో సిక్కుళ్ళు బెండలు
అవి ఎట్లా ఉంటుంది దిగుబడి?
అవి విత్తనం మేము కడతలేదండి, వాళ్ళ దగ్గర తెస్తాం, బయటే తెచ్చుకుంటాం.
దిగుబడి బాగుంటుందా?
బాగానే ఉంటుంది. ఎకరానికి బాగా అయితే 6-7 క్వింటాలు అవుతాయి ఒక కటింగ్కి.
దానికి ఖర్చు?
దానికి కుడి ఎడంగా దీంతో పాటు అయితే కాయలు కోసేటప్పుడు ఎక్కువ
చిక్కుళ్ళు వస్తుందా?
జనం.
ఓకే. ఎద్దులు మీ ఓనేనా?
మాయేనండి సొంత
ఓకే. మీకు పాడి పరిశ్రమ ఏం లేదా?
ఉండే గేదెలు కూడా ఉండే రెండు.
మీకు ఇప్పుడు ఈ పంటలకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వచ్చిందా?
ఏం లేదండి, మేము అట్లా పెట్టుకోము, ఏదో చెబుతారు కానీ అవి రావు. వాటి మీద ఆధారపడడం
ఈ రైతు భరోసా వచ్చిందా?
పెట్టమండి అసలు, ఏం పెట్టను.
రైతు భరోసా కూడా పెట్టలేదా?
ఈ కౌలు చేలుగా వీళ్ళు ఇవ్వాలిగా మనకి.
ఓకే ఓకే. కౌలు కాబట్టి మీకు అదొక ప్రాబ్లం.
వీళ్ళు పాస్బుక్లు ఫోటో స్టార్ట్ ఇవ్వాలి, అవి మనం పెట్టుకోవాలి, మనం చేస్తున్నట్టు వాళ్ళకి రసీదు ఇవ్వాలి, ఇవన్నీ పెట్టుకోమండి.
అవునవునులే.
అవి వచ్చేనో రానో తెలియదు.
కూరగాయలు కాకుండా ఇంకా పంటలు ఇంకేం వేస్తారు?
లేదండి ఇంకేమేలా
ఇప్పుడు మీకు సంవత్సరంకి ఒక పంటనా?
అవి ఒక పంట
సంవత్సరానికి ఒక పంట.
అంటే నీళ్ళ ఆధారం లేదు, కానీ నీళ్ళుంటే రెండో పైరు ఏదన్నా వేసుకోవచ్చులే. కానీ ఫిబ్రవరి దాకా కుడి అడంగా జనవరి ఫిబ్రవరి
ఇప్పుడు వీటిని ఏమంటారు? ఆరుతడి పంటలా?
ఈ 6 రోజుల పంటలు
ఓకే.
మీకు ఇట్టాగే జల్లులు పడతా ఉంటే మనకి
ఎన్ని రోజులకు మనకి వర్షం అవసరం అవుద్ది దీనికి? ఇప్పుడు ఈరోజు వర్షం పడింది అనుకోండి,
15 రోజులు 15 రోజులు కావాలండి.
15 రోజులకు ఒకసారి.
ఇప్పుడు కన్నా మనకు అప్పుడు అవసరం కటింగ్ అప్పుడు.
అప్పుడు వర్షాలు అవసరమా?
అప్పుడు నీళ్ళు ఎక్కువ కావాలి. కటింగ్ కాయ ఎరగాలగా, అది 15 రోజులకు ఒకసారి పోదు.
మీకు ఇప్పుడు వర్షాలు ఎక్కువైతే నష్టమా?
ఇది తట్టుకుంటుంది, అవి పోతాయి.
చిక్కుళ్ళు పోతాయి.
కుళ్ళు బేర్లు సొరలు అట్లాంటివి పోతాయి.
అంటే తెగుళ్ళు ఎక్కువ వస్తాయి వర్షాలు పడ్డప్పుడు.
తెగులు కుళ్ళిపోద్ది, తీగ నేల మీద ఉంటుంది కదా.
అవునవునులే.
బేర్లు సొరలు దెబ్బతింటే ఎక్కువ వర్షాలు అయితే ఇది పెంపు ఆగుద్ది అంతే.
ఓకే, thank you.
కదా అన్న.
బాయికాడ బకెట్ కాను, బాయికాడ పోయి నీళ్ళు కూడా బకెట్ ఎందుకు?
ఇప్పుడు ఇవి దేనికండి ఎరువులు?
ఇదా దీనికి
చిక్కుళ్ళకా? అంటే గ్రోయింగ్ పెరగడానికా ఏమన్నా? అంటే తెగుళ్ళ కోసం కాదుగా?
పెరగటానికి.
ఓకే. మీరు అటుపక్క బెండ వేసింది మీరే కదా?
నువ్వు తీసుకుంటావు, నువ్వు పోయిన సంవత్సరం ఫోన్ చేస్తే
ఎందుకు మీ ఫోన్ నెంబర్ పెడతాను దాంట్లో, వాళ్ళు చూసిన వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు డైరెక్ట్.
సరే 30 43 43 పోతే కట్టకొచ్చి
చెయ్యి తిరగాలి దీంట్లో.
ఎందుకు 3
ఏ గుప్పెడు లోపల పోదేంది చెయ్యి. నువ్వే తీసుకో, నాకొద్దమ్మా.
లీటర్ డబ్బా చూడరా, వద్దులే కానీ
కోసలేదు కదా అది ఉండవమ్మా.
2 కేజీలు పడతాయి.
ఎన్ని సార్లకి?
చాలు 2 సార్లకి
అటు బయట రావటమే.
చాలు కేజీరా.
కేజీలు అయితే అటు పోయి
3 సార్లు తిరిగి 4 సార్లు తిరుగురా కష్టపడి చేస్తాను. 4 సార్లు 4 కేజీలు పడతాయి.
బరువుగా ఉంది.
కట్టొచ్చి 40 సార్లకి 42 సార్లు.
ఉండదు ఇంకో బకెట్ అది ఆడ తెచ్చారా?
పొలబంపురం పొన్నారా, మంగళగిరి మండలం, కాజా, గుంటూరు జిల్లా.
ఓకే. ఇప్పుడు ఏం పంటలు వేశారు?
ఇది అది బెండలు, అది మామూలుగా బెండలు ఈఎస్ విత్తనం అది. ఆ విత్తనం లూజ్ విత్తనం అది. సీడ్లో లూజ్ తీసి వేసాము అవి. అది ఎకరం వేస్తే 10,000 అవుతాయి ఖర్చు అది ఇప్పటివరకు.
ఓకే.
దిగుబడి పాత కాయకు వచ్చేళ్ళకే నీకు 20,000 ఖర్చు అయింది దానికి మొత్తం.
పంట చేతికి వచ్చే టైంకి.
కోత పంట చేతికి వచ్చే టైంకి 20,000 ఖర్చు అయింది దానికి అంతవరకు. అది ఈ సిక్కుళ్ళు వేసాము, దీనికి ఖర్చు వచ్చి నీకు 10,000 విత్తనాల ఖర్చు, మొత్తం ఒక 10,000 20,000 ఖర్చు అయింది దీనికి కోతకొచ్చేళ్ళకి.
ఓకే.
కోతకొచ్చిన కాడ నుంచి మందులు పట్టుకోవటం జాగ్రత్త. మందులు ఇప్పుడేం పెద్దగా ఇదే ఉండదు. పూత పిండి మీద బాగా మందులు పూత రాలకుండా మందు కొట్టుకుంటే దిగుబడి కాయ పూత రాలకుండా మందు కొట్టాలి.
ఇప్పుడు మీరు వేసిన రకం పేరేంటి?
ఏది అది ఈఎస్ విత్తనం, అది ES 008
ES ES 008.
8 నా విత్తనం అది బెండలో.
ఓకే. ఎలా కేజీ ఎంత?
ఇది కేజీ 500.
ES 8 KG 500.
Seed వేసి సీడ్లో లూజ్ తీసాను నేను దాన్ని. 500 కేజీ వచ్చి అమ్ముతాం మేము.
ఓకే.
మా దగ్గర విత్తనాలు ఉన్నాయి, ఒక 10 గంటలు ఉంటాయి విత్తనాలు. ఒక 5-6 గంటలు అమ్మాము, 10 గంటలు దాకా ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ.
ఇప్పుడు మీరు ఆ విత్తనాలు అమ్ముతారా?
అమ్ముతాం.
మీ ఇప్పుడు చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అక్కడ.
ఫోన్ నెంబరా నాకు ఐడియా ఉందండి. ఫోన్ నెంబరు లాస్ట్కి చెప్తాను ఫోన్ నెంబరు.
సరే సరే అయితే.
ఫోన్ వేసుకొని
ఓకే.
ఇప్పుడు ఒక 5 గంటలు అమ్మే విత్తనాలు అయ్యి ఇంకో 10 గంటల దాకా ఉన్నాయి.
ఓకే.
కేజీ వచ్చి 500 అయ్యి.
ఈ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులు.
ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త తెగుళ్ళ గురించి, ఏదో ముడత తెగులు, ఈ కింద ఈ ఇప్పుడు మొక్క కదా బెండ పురుగు, సురదండలు ఇవన్నీ కొట్టాకుండా జాగ్రత్త తీసుకోవటం అది ఈ దీంతో వరకు.
ఓకే.
ఇంక ఇక్కడి నుంచి ఒక 10 రోజులు పోతే తీగ మొఖం వచ్చింది. ఇది 10-15 రోజులు పోతే
ఎన్ని రోజులు ఇప్పుడు ఈ పంట? ఎన్ని రోజులు?
ఇది 4 నెలల పంట, 4 నెలలకు వచ్చింది.
4 నెలలు.
ఇప్పుడు 2 నెలలు ఆల్రెడీ 2 నెలలు అయిపోయింది కదా, ఇంకా 2 నెలలకు వచ్చింది, 2 నెలలకు వచ్చేసింది.
ఓకే. ఇంకా 2 నెలలకు వచ్చేస్తుంది.
అసలు ఇప్పుడు అయితే ఆల్రెడీ ఇంత ఎత్తు ఉండాల్సిన చెట్లు ఇవి. ఇప్పుడు చెట్లు వెనక చిక్కేసాం కదా వర్షం లేక, ఇప్పుడు చెట్లు కాతిలోనే ఉండిపోయి ఇంకా 2 నెలలు
ఇప్పుడు అన్నీ ఇప్పుడు హోల్స్ పడ్డాయి కదా చెట్లకి.
అవి మిడత కొట్టింది, మిడత ఆడిన చెట్లు అవి.
ఓకే.
ఈ సన్న పురుగు మిడతలేవు, దోమారి అట్లా ఉంటాయి.
ఓకే.
మందు కొట్టే ఉండవు. ఇప్పుడు మందు కొట్టాక పైయాకు లేదు. ఇప్పుడు ఇది మందు కొట్టే పైయాకు లేదు, ఇది పైయాకు లేదు.
ఓకే.
కింద మిడతాడిద్ది అనమాట.
ఆహా!
అలా మిడత ఆడితే అట్లా దర్జాలు ఉంటాయి.
హ్మ్.
మందు కొడితే ఏముండవు, పైయాకు లేదు కదా.
హ్మ్.
కింద కానప్పుడు కొట్టలే ముందు.
హ్మ్.
ఇప్పుడు ఈ టైం ఇప్పుడు వర్షాలు కరెక్ట్ టైంలో పడ్డట్టేనా మీకు?
ఆహా, 50 రోజులు వెనకపోయిందిగా.
ఇప్పుడు మామూలుగా అయితే ఆగస్టులో కదా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యేది, జూన్లోనే స్టార్ట్ అవుతాయా?
జూన్లో స్టార్ట్ అవుతుంది. జూన్ అంతా అయిపోయింది, జూలైలో 10
ఇప్పుడు ఇది ఆరుతడి పంటల?
జూలైలో వచ్చినాయి పంటలు.
ఓకే.
జూలైలో వాన పడింది అంటే ఒక 50 రోజులు 40 రోజులు వెనకపోయింది. 40 రోజులు వెనకపోయింది.
40 రోజులు వెనకబడింది.
ఇప్పుడు ఈ సైజు ఈ టైం ఈ సైజు ఉండాలి ఈ చెట్లు అంటే ఈ లెక్కలు ఇప్పుడు మామూలు జూన్లో పడితే
ఓకే. అంటే మీరు లేట్గా వేయడం వల్ల అసలు లేకపోతే వర్షం లేటుగా.
వాన లేట్ అవుతుందిగా, మా వర్షాలు లేట్ వల్ల ఇప్పుడు లేట్ అయిపోయింది. లేకపోతే ఈ సైజు ఉండాలి చెట్లు. ఇప్పుడు
ఓకే.
లేట్ అవుతానా 40 రోజులు వెనకపోయింది. సంగతి కూర్చోవా?
ఉన్నారు ఇల్లు జనం నాడతారా?
విత్తనాలా వీళ్ళు నేను ఇప్పుడు పట్టుకొచ్చే ముందు కట్టలు పోద్దామని.
చెప్పండి, ఇంకా ఇప్పుడు ఈ పంట మీ చేతికి వచ్చే టైంకి ఎంత ఖర్చు అవుద్ది టోటల్గా?
ఎంత ఖర్చు అవుతుందంటే ఒక 30,000 దాకా అయింది ఎకరం ఖర్చు.
ఎకరానికి 30,000.
కంపల్సరీ 30,000 అయింది పంటలు కాయ దిగాలి 30,000 ఆల్రెడీ.
ఓకే.
జలకి 30,000.
ఓకే. ఎట్లా ఉంటుంది ఈసారి? ఆశాజనకంగా ఉంటుంది అంటారా?
దిగుబడి తక్కువే తడవ, దిగుబడి కంపల్సరీ దిగుబడి లేటు వలన దిగుబడి తక్కువే.
అంటే కొంచెం లేట్గా వేయడం వల్ల?
నీ చెట్టు కట్టదు కదా, నీ చెట్టు కట్టకపోతే ఏముందా, పాతలోనే కాయలు వచ్చేస్తాయి.
అవునులే. క్వాలిటీ వస్తుందా?
క్వాలిటీ మందుని బట్టి క్వాలిటీ, మందులను బట్టి క్వాలిటీ అసలు రాదు.
అసలు మందు వేయకుండా రావా?
వస్తాయి పురుగు నాకేసిద్దిగా, ఆ పూత నాకేసి ఖాళీ. మందును కొట్టే దాన్ని బట్టి పంట ఉంటుంది దీంట్లో దీని వ్యవహారంలో.
ఓకే. ఓకే.
మా విత్తనం 008 మా దగ్గర విత్తనం అమ్ముతాం, కంపెనీకి అమ్ముతాం అన్నట్టు.
ఓకే.
చిక్కుడు ఇత్తులు ఉంటాయి
చిక్కుడు 008.
008 కంపల్సరీగా.
ఓకే.
చిక్కుడు విత్తనాలు ఉంటాయి కంపల్సరీగా ఉంటాయి. బెండకాయలు కంపల్సరీగా
ఇప్పుడు ఆ విత్తనాలు ఏ ఏ నేలల్లో బాగా మనకి?
జూన్ నెలలో
808 కదా ఈఎస్ వాళ్ళు 808.
808
808 అంటే ఎలాంటి నేలకి అది అనువుగా ఉంటుంది?
జూన్ నెల కానించే రన్నింగ్ ఇది.
అది ఓకే. నేలలు ఎలాంటి నేలల్లో ఆ విత్తనం?
ఏ ఈ చిక్కుళ్ళ అయ్యా బెండ్ల రెండిట్లు ఏదే దేంటైనా ఈ చిక్కుడు అయితే గరువు ఎక్కువ బాగుంటుంది.
రెండు రెండు పంటలు ఎప్పుడైనా.
గర్భనేల మీద బాగుంటాయి చిక్కుళ్ళు,
ఓకే.
నల్ల రేగడి కన్నా గర్భం బాగుంది.
గర్భనేల మీద బాగుంటాయి.
గరప నేలలు.
బెండలైన గర్భనేల మీద బాగానే ఉంటాయి. అంటే వాటర్ ఎక్కువ, వాటర్ ఉండాలి, వాటర్ ఉండాలి.
వాటర్ ఎక్కువ ఉండాలి.
బెండలైన గర్భనేల మీద బాగా దిగుతాయి. అప్పుడు అది మీరు వేసింది గర్భనేల కదా, ఎట్టండి ఆ బెండలు.
అవునా, అది అద్భుతంగా ఉన్నాయి. ఓకే.
మన విత్తనాలు మన దగ్గర ఉంటాయి. ఫోన్ నెంబర్ ఇచ్చాను అనుకో నేను.
నాకు ఆ ఫోన్ నెంబర్ ఇస్తే నేను చెప్తాను.
విత్తనాలు మన దగ్గర వచ్చే సంవత్సరం పచ్చిక్కులు కూడా ఉంటాయి, పచ్చి విత్తనం కూడా.
ఓకే.
చిక్కుడు విత్తనాలు తెలుపు తెల్ల విత్తనం ఉంటుంది, 008 ఇవి ఉంటాయి. మూడు రకాలు ఉంటాయి మన దగ్గర విత్తనాలు.
ఇప్పుడు మీ దగ్గర దొరికే విత్తనాలు చిక్కుడు, బెండ,
బెండెత్తులు, చిక్కుడిత్తులు రెండు రకాలు.
ఈ పంటలైనా మీరు వేసేది ఇంకేమైనా వేస్తారా?
ఇవే వేస్తానండి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, టమోటా ఇలాంటివి.
అవన్నీ వేసి తెగులు దెబ్బ తట్టుకోలేక వదిలేసా. ఇది 6 ఎకరాలు వేసి మోసపోయా మిరపలో.
ఓకే.
6 లక్షలు పట్టిన.
ఇప్పుడు ఈ రెండు తెగులు తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి, ఈ గట్టిగా తట్టుకుంటాయి.
ఓకే.
అది మళ్ళీ ఈ మొండి
ఓకే.
గ్యారంటీ ఉంటాయి వస్తాయి పంట.
మీరు ఏమేమి విత్తనాలు అమ్ముతారు?
మేము
ఆ విత్తనాల పేరు?
803 బెండ
80 బెండెత్తులు ఒకటి, చిక్కుడిత్తులు,
నాటు చిక్కుళ్ళు,
నాటు చిక్కులు కాదు, తెల్ల విత్తనం చిక్కుళ్ళు,
చిక్కులు తెల్లత్తనం
తెల్ల.
పచ్చి చిక్కుళ్ళు, ఈ మూడు అమ్ముతారు.
ఓకే. మూడు అమ్ముతారు. అవి ఏ నేలకు బాగా అనుకూలంగా ఉంటాయి?
మే నెల, జూన్ నెల నుంచి
నేలలు ఏ నేలలు?
గరువు నేల ఒకటి, గరువు నేల బాగుంటాయి ఈ రెండు
ఓకే.
విత్తనాలు.
నల్లరేగడైనా బాగానే ఉంటాయి కానీ కాకపోతే.
అంటే బాగుంటాయి కానీ అంత గరువు దిగుబడి రాదు.
ఎంత కేజీ ఎంత విత్తనాలు?
ఈ కేజీ వచ్చి బెండెత్తులు వచ్చి కేజీ 500. సీడ్లు లూజ్ తీసాము, కేజీ వచ్చి 500.
ఓకే.
మామూలు కొనాలంటే అవి 4000 చిల్లర, 4200 సీడ్ విత్తనం.
ఆహా. ఓకే.
ఇవే కేజీ 500 లెక్క అమ్ముతాం.
ఆహా.
సీడ్ వేసి లూజ్ తీస్తాం, దాంట్లో కేజీ 500 లెక్క అమ్ముతాం.
చిక్కుళ్ళు
చిక్కుళ్ళు వచ్చి కేజీ 400 లెక్క అమ్ముతాం.
కేజీ 400. ఇప్పుడు మీ ఏమన్నా వాళ్ళకి కావాలంటే మీ ఫోన్ చేస్తే మీరు వాళ్ళకి అందిస్తారు.
ఆల్రెడీ ఇంటికాడ ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు చిక్కుళ్ళు లేవు, బెండిత్తులు మాత్రం ఓన్లీ ఉన్నాయి. 008 కంపల్సరీగా ఉన్నాయి.
ఓకే.